హాయ్ అండి, welcome to Kavitha natural vlogs. ఇవాళ మంచి రెసిపీతో వచ్చానండి. ఇవాళ ఏంటంటే క్యాబేజీ ఫ్రై. క్యాబేజీ ఫ్రై మామూలుగా అందరూ ఫ్రై చేస్తే స్మెల్ వస్తుంది అది ఇది అంటారు కదా, తినరు కదా చాలామంది. నాకైతే చాలా స్మెల్ లేకుండా నేను చెప్పే విధంగా చేసుకోండి, ఇలా అయితే చాలా బాగుంటుంది. ఏంటంటే స్మెల్ రాదు, అస్సలు స్మెల్ రాదు. ఫస్ట్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా కుక్కర్లో వేసుకుని పసుపు ఒక స్పూన్ పసుపు ఒక స్పూన్ ఉప్పు వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని ఒక విజిల్ రాని చేసుకోవాలండి. ఒక విజిల్ వచ్చిన తర్వాత ఇలా మొత్తం ఉల్టా ఉల్టా ఫుల్టా తిప్ కలుపుకోవాలి. కుక్కర్లో నేను ఒక జాలి గంట తీసుకుని వడపోసుకోవాలి. బాగా నీ నీళ్ళు లేకుండా బాగా వడేసుకోవాలి. కాసేపు అలా పెడితే వాటర్ వెళ్ళిపోతాయి. తర్వాత ఒక ఉల్లిపాయలు మీకు తగినన్ని ఎన్నైనా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. నేనైతే పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక రెండు వేసుకున్నాను. నేను ఇవాళ పూరీ లేక్ చేశానండి, చాలా బాగుంది. పూరీ లేక్ కానీ చపాతీ లేక్ కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది ఈ కర్రీ. పిల్లలు కూడా, మా పిల్లలు కూడా తిన్నారండి ఇవాళ, అందుకనేసి చాలా బాగుంది. స్మెల్ అస్సలు ఉండదండి, ఎందుకంటే వాటర్లో వెళ్ళిపోతుంది కాబట్టి స్మెల్ అస్సలు ఉండదు. ఇలా జాలి గంటలోకి వేసుకుని ఏం చేసేది, ఒక ప్లేటు మన ఇలా సాఫ్ట్ ఇలా ఉన్న ప్లేటు మన టిఫిన్ బాక్స్కి ఉంటుంది చూడు, ఆ ప్లేట్ ఉల్టా వేసుకొని బాగా ఒత్తుకోవాలండి. చల్లగైతే చేత్తోనే ఒత్తుకేసుకోవచ్చు, నాకైతే వేడిగా ఉంది కాబట్టి ఇలా ప్లేట్ వేసి బాక్స్ మూత వేసి ఒత్తేస్తున్నాను. ఒత్తేసి ఇలా ఉల్లిపాయలు వేగుతుండగా దాంట్లోకి వేసేసుకోవాలి. వేసేసుకుని కొంచెం అలా ఇలా అలా ఇలా కొంచెం మళ్ళీ ఏమన్నా ఎక్కడైనా వాటర్ ఏమన్నా ఉంటే ఇంకి ఇంకిపోవడానికి కొంచెం అలా సిమ్లో పెట్టేసుకుని మొత్తం ఇలా కలుపుకుంటూ కొంచెం మీ మీడియంలో పెట్టుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే కర్రీ బాగా వాటర్ ఏమైనా ఉంటే డ్రై అయిపోవడానికి. కావాలంటే మీరు ఇప్పుడైనా వేసుకోవచ్చు. సాల్ట్ నేనైతే ఇప్పుడు వేసాను, మసాలా లేకైనా వేసేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసుకుని కలుపుకొని పెట్టేసుకోవాలి. కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకొని మనము మిక్సీ వేసుకోవాలి. మసాలా ఏదైతే ఉందో ఇప్పుడు ఈ మసాలానేనండి టేస్ట్ కర్రీ ఫ్రైకి చాలా బాగుంటుంది. నేనైతే ఒక రెండు స్పూన్ల కారం పొడి వేసుకున్నాను. పుట్నాల పప్పులు రెండు మూడు స్పూన్లు ఉంటాయి వేసుకుని వెల్లుల్లి రబ్బలు వేసుకున్నాను. మీకు వెల్లుల్లి రబ్బలు నేనే వేసుకోవచ్చండి, ఎందుకంటే మంచి స్మెల్ వస్తుంది. స్మెల్ ఇప్పుడు క్యాబేజీ స్మెల్ అనేది ఉండదు. అది వేసుకుని మిక్సీకి వేసుకుని ఫ్రైలోకి వేసుకుని కలుపుకోవడమే. సాల్ట్ అప్పుడు వేసుకోకుండా మసాలాలోకి వేసుకున్నా ఓకేనండి నాకు, ఎందుకంటే వాటర్ ఏమైనా ఉంటే బయటకు వచ్చేస్తాయి క్యాబేజీలో నుంచి, అందుకనేసి సాల్ట్ వేసాను. మసాలాలో వేసుకుంటే ఏమవుతుందంటే ముద్ద ముద్దగా అవుతుంది, అందుకనేసి ఇలా వేసుకుని కలిపేసుకోవడమేనండి. సూపర్ టేస్టీగా ఉందండి, ఎంత బాగుంది. మా అబ్బాయి ఎప్పుడు తిననోడు కూడా నేను తింటుంటే ఒకసారి ఒక ముద్ద పెట్టాను అమ్మ ముద్దని, చాలా మమ్మీ నాకు ఇదే వేసి పెట్టాను, మధ్యాహ్నం అదే తిన్నాడు, చాలా బాగుందండి.